Welcome to V999 News. సీతానగరంలో శ్రీరామనవమి సంబరం. వివరాల్లోకి వెళితే విశాఖపట్నం గాజువాక పెదగంట్యాడ జీవీఎంసీ 75వ వార్డ్ సీతానగరం గ్రామంలో శ్రీరామనవమి మహోత్సవం జయదుర్గ మెకానిక్ షాప్ యజమాని శ్రీను మరియు వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో శ్రీను యొక్క సొంత నిధులతో శ్రీరాముల వారి పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం కూడా శ్రీరామనవమి రోజున మన యొక్క సనాతన ధర్మాన్ని, మన యొక్క ఆచారాలను, మన భక్తి భావాలను అందరికీ తెలిసే విధంగా ఏర్పాటు చేస్తారు. వచ్చిన భక్తులకు ఫలహారం మరియు పానీయాలు సరఫరా చేస్తూ అందరి మన్ననలను పొందుతున్న శ్రీను అండ్ టీంకి అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఎలక్ట్రికల్ శ్రీను, జయాంధ్ర సత్యబాబు, వెల్డింగ్ రాజు, గౌరీశంకర్, పైడ్ రాజు, రావు, మెకానిక్ రాజు, గణేష్ పాల్గొన్నారు.
సీతారామ కళ్యాణం అయోధ్యకు స్టార్ట్ చేసాం. అయోధ్య నుంచి ఇలాగ శ్రీరామనామం అన్నీ కూడా కంటిన్యూ చేసుకొస్తున్నాం. మనకు అలా అయోధ్య స్టార్ట్ చేసాం కాబట్టి ఇక్కడ కూడా మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఇదే అలాగే కంటిన్యూ చేస్తామనేసి ఇలాగా అందరం బాగోవాలి. అలాగే మనతో ఫ్రెండ్స్ అందరూ కూడా బాగోవాలి, అందరూ బాగోవాలి, ఊరంతా బాగోవాలి, గ్రామం బాగోవాలి, అన్ని ఏరియాలు కూడా బాగోవాలని కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరూ బాగుండాలి. మన హిందూ ధర్మం మనం కాపాడుకోవాలి. మన హిందూ ధర్మం కాపాడుకోవాలి. మనం చేసినట్టు ఇంకో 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 అందరూ 10 మంది చేయాలని అందరినీ కోరుకుంటూ జై శ్రీరామ్. ఏదో చెప్పు, ఏదో
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్ చెప్పు, జై శ్రీరామ్ చెప్పు, జై శ్రీరామ్. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి, హిందూ ధర్మం కాపాడుకోవాలి. ప్రతి సంవత్సరం ఇలాగే చల్లగా దేవుడు చూస్తారని అందరినీ ఆలోచిస్తూ
అందరూ బాగోవాలి, ఆ భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉండాలి, చల్లగా చూడాలని ఆ శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రావు గారు చెప్పండి.
అందరికీను రాముడిది ప్రతి సంవత్సరం మనం ఇక్కడ ప్రతి మన గ్రామంలో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అన్నట్టుగా మన కుర్రోళ్ళందరూ ప్రోత్సహించి చాలా దీనిగా మనకి ఉత్సాహం తెలిపిస్తున్నారు. అందరూ కూడా పాల్గొని మన కుర్రోళ్ళందరూ నిజంగా దేవుడి కోసం కాబట్టి, దేవుడి సేవ కాబట్టి అందరూ వచ్చారు. చాలా కార్యక్రమం చాలా బాగా జరిగింది. ప్రతి ఒక్కరికి వెళ్ళిపోయిన వాళ్ళకి అందరికీ జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని ఇలాగ మెకానిక్ శ్రీనని, మన శ్రీనివాసరావు ఎలక్ట్రికల్ ఆయనని అందరూ కూడా బొట్లు పెట్టి జై శ్రీరామ్ అనేసి అందరికీ మంచి ప్రోత్సహించి ఈరోజు ఇక్కడ జరగవలసిన కార్యక్రమం చాలా ఎక్సలెంట్గా జరిగిందని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై శ్రీరామ్.